హాయ్ రాణి, బాగున్నావా?
ఆ! బాగున్నాను అత్తయ్య గారు.
ఏంటి విశేషం? చక్కగా రెడీ అయ్యో, నేను కూడా వచ్చాను.
ఈరోజు అదే గృహప్రవేశం కదా!
మన శిల్ప వాళ్ళది గృహప్రవేశం కదా.
అందుకని. ఆ!
ఓకే, నా ముందు రాగి బిందెలు ఉన్నాయి చూసావా?
చూసాను.
మీకు పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు ఇస్తారు కదా, నాకు ఇచ్చారు.
అవును.
నేను కాకపోతే నేను భద్రంగా దాచిపెట్టాను.
నేను అదే చేశాను.
ఎందుకు దాచావు? రోజు వాడుకోవచ్చు కదా.
ఎవరు వాడతారు రాగి బిందెలు? ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ ఫిల్టర్లే కదా!
ఫిల్టర్లు అయినా ఇదివరకు మన పెద్దవాళ్ళు రాగి ఎందుకు ఇస్తారంటే రాగి సంపదతో సమానం. నూతన గృహప్రవేశానికి రాగి రాక అవుతుందంట. అందుకని చక్కగా దీనిలో రాత్రిపూట నీళ్లు పోసి తెల్లవారు తాగితే చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎన్నో ఔషధాలు ఉంటాయి ఈ నీళ్ళలో, ఈ రాగి బిందె నీళ్ళలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాగి బిందెలు వాడండి తీసి చక్కగా. ఇవి చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, చిన్న చిన్నగా, చిన్న పెద్ద పెద్ద బిందెలు వాడేవాళ్ళు ఇది వరకు రోజుల్లో.
కదా! చాలా బావుంటాయి.
ఇప్పుడు
చెప్పాలంటే ఏదో అందం కోసం అందరూ ఫిల్టర్లు పెట్టేసుకుంటున్నారు. ఇలాగే రాగి బిందెలు పెట్టుకోవట్లేదు. సో, ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటే.
వీటిని తోమడానికి కూడా పెద్ద కష్టం అక్కర్లేదు. చక్కగా దీని నిండా నీళ్ళు పోసుకుని పొద్దున్నే అందరూ ఫ్యామిలీకి సరిపోద్ది.
అవును.
ఇప్పుడు అన్ని చిన్న ఫ్యామిలీలే కదా, కాబట్టి చిన్న చిన్న బిందెలు వాడుకోవచ్చు.
హ్మ్. వాడుకోవచ్చు.
చూపించు. ఇలాగా తీసుకురావాలి. కొన్నప్పుడు బాగానే ఉంటాయి కానీ తర్వాత కాస్త నలబడినప్పుడు రోజు తోముకోవాలి. కానీ రాగి బిందెలో నీళ్లు తాగితే చాలా హెల్త్కి మంచిది. అందుకని మన పెద్దవాళ్ళు చక్కగా ఎప్పటికప్పుడు బాగా మంచిగా మెరుగుపెట్టినట్టు తోముకుని చక్కగా నీళ్లు రాత్రిపూట పోసి పొద్దున్నే తాగేవాళ్ళు అనమాట. చూడు బిందెలు చూడు ఎంత బాగున్నాయో.
చాలా బావుంది.
అటు పెట్టు. చక్కగా చిన్న సైజు సైజు.